Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో ఒక పది నిమిషాలలో రెడీ అయిపోయే ఎంతో రుచిగా ఉండే కొబ్బరితో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, రెసిపీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు మిక్సీ పట్టిన కొబ్బరిని అయితే తీసుకోండి, లేకుంటే తురిమిన కొబ్బరినైనా ఒక కప్పు తీసుకోండి. ఇక అదే కప్పుతో సగం కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకొని, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి యాడ్ చేసుకొని ఒక కప్పు నీళ్ళని వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని జీడిపప్పులు వేసి కొంచెం దోరగా వేయించి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కోకోనట్ మిక్చర్ని కూడా యాడ్ చేసుకొని కోకోనట్ మిక్చర్ అనేది కొంచెం దగ్గరికి వచ్చే వరకు ఉడికనిచ్చుకోవాలి. ఇలానే కలుపుతూ ఫ్లేమ్ హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి ఉడకనివ్వాలండి. ఫ్లేమ్ హైలో పెట్టి ఉడకనివ్వడం వల్ల స్వీట్ అనేది మెత్తగా కాకుండా మరీ గట్టిగా అయిపోతుందండి, అప్పుడు తినడానికి సరిగ్గా ఉండదు. అదే ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఇలా కలుపుతూనే ఉడకనిచ్చుకున్నాం అనుకోండి, స్వీట్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొద్దిసేపటి తర్వాత ఈ స్వీట్ అనేది ఇలా కొంచెం దగ్గర పడుతుందండి. ఈ టైంలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని అయితే యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులు కూడా యాడ్ చేసుకొని మరో మూడు నిమిషాల పాటు ఇలానే కలుపుతూ ఉడకనివ్వాలి. చూసారు కదండి, ఒక మూడు నిమిషాల పాటు ఇలానే కలుపుతూ ఉడకనిచ్చామనుకోండి, కొద్దిసేపటి తర్వాత ఇందులో నుంచి నెయ్యి బయటికి తేలుతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మరి ఎంతో రుచిగా ఉండే కొబ్బరితో మంచి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో ఎప్పుడైనా టెంకాయ కొట్టినప్పుడు కొబ్బరి మిగిలిపోకుండా ఇలా ఒక పది నిమిషాలలో మంచి స్వీట్ చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye bye.